నమస్తే, welcome to A N R News Updates. Army అధికారులమంటూ WhatsApp calls, DP చూసి నమ్మారో ఇక అంతే. సైబర్ మోసాలకు అంతే లేకుండా పోతుంది. అవకాశం ఉన్న ఏ దారిని సైబర్ నేరగాళ్లు వదిలిపెట్టకుండా అమాయకులను మోసం చేస్తూ దొరికిన కాడికి దోచేస్తున్నారు. రోజుకో తరహా కొత్త మోసాలు బయటపడుతున్నాయి. సులభంగా డబ్బు సంపాదించాలన్న సామాన్యుల ఆశని ఆసరాగా తీసుకుని సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. ఇటీవలే స్కూళ్ళు, కాలేజీలకు వెళ్తున్న అమ్మాయిల తల్లిదండ్రులకు టార్గెట్గా చేసుకుని వారి పిల్లలను కిడ్నాప్ చేశామని బెదిరిస్తూ డబ్బులు కాజేశారు. కాగా ఇప్పుడు ఏకంగా దేశాన్ని రక్షించే army అధికారుల పేర్లు చెప్పుకొని మోసాలకు పాల్పడుతున్నారు. పగలనక రాత్రనక దేశ రక్షణలో ప్రాణాలను సైతం అర్పించుకునే army అధికారుల పేర్లను వాడుకొని సైబర్ నేరాలకు తెరతీశారు కేటుగాళ్లు. army అధికారులం అంటూ సామాన్యులకు వాట్సాప్ కాల్స్ చేస్తూ డబ్బు డిమాండ్ చేస్తున్నారు. పైగా అమాయకులను నమ్మించేందుకు డీపీలో ప్రధానమంత్రితో కలిసి army అధికారులు తీసుకున్న ఫోటోలను డీపీలుగా పెట్టుకుంటున్నారు. దీంతో సామాన్యులు నిజమేనని నమ్మి సైబర్ కేటుగాళ్ల ఉచ్చులో పడి మోసపోతున్నారు. కాగా ఇలాంటి fake కాల్స్ TELUGU రాష్ట్రాల్లో ఎక్కువగా వస్తున్నాయని T G S R T C M D V C Sajjanar తెలిపారు. సైబర్ నేరగాళ్లపై ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో ప్రజలకు అవగాహన కల్పించే సజ్జనార్ ఇప్పుడు ఈ కొత్త తరహా మోసం గురించి పోస్ట్ చేసి నెటిజన్లలో కొత్త అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. army అధికారులమంటూ సామాన్యులకు వాట్సాప్ కాల్స్ వస్తున్నాయని ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సజ్జనార్ సూచించారు. తనకు తెలిసిన ఒకరికి ఏడు సున్నా ఒకటి ఐదు ఐదు తొమ్మిది ఒకటి రెండు నాలుగు అనే నెంబర్ నుంచి వాట్సాప్ కాల్ వచ్చిందని తెలిపారు. అయితే అటు నుంచి మాట్లాడిన వ్యక్తి తాను indian army లో మేజర్ ర్యాంక్ అధికారినంటూ పరిచయం చేసుకున్నట్లు తెలిపారు. బాధితుల్ని సులువుగా నమ్మించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో army అధికారులు తీసుకున్న ఫోటోను వాట్సాప్ డీపీగా పెట్టుకున్నట్లు తెలిపారు. అయితే ఫోన్ చేసిన వ్యక్తి బాధితుల్ని క్రెడిట్ కార్డు వివరాలు చెప్పాలంటూ అడిగినట్లు సజ్జనార్ తెలిపారు. ఇలాంటి fake కాల్స్ TELANGANA, ANDHRAPRADESH రాష్ట్రాల్లో ఎక్కువగా వస్తున్నాయని సజ్జనార్ హెచ్చరించారు. ఇలాంటి మోసపూరిత కాల్స్కి స్పందించవద్దని, ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ మేరకు తన అధికారిక ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు.